Anakapalli జిల్లా నర్సీపట్నం ప్రశాంతంగా ముగిసిన నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం. ఇంజనీరింగ్ శాఖ కార్మికులు చేస్తున్న సమ్మెకు సంఘీభావం తెలిపిన కూటమి వైసీపీ కౌన్సిలర్లు. గత సమావేశంలో వైసీపీ కౌన్సిలర్పై జరిగిన దాడికి శాంతియుత నిరసన తెలియజేస్తూ నల్ల బ్యాడ్జీలతో సమావేశానికి హాజరైన వైసీపీ కౌన్సిలర్లు. నర్సీపట్నంలో మున్సిపల్ సాధారణ సమావేశం సోమవారం మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి ఆధ్వర్యం నిర్వహించారు. ఈ సమావేశంకు కూటమి వైసీపీ కౌన్సిలర్లు, అధికారులు హాజరయ్యారు. గత సమావేశంలో వైసీపీ, టీడీపీ కౌన్సిలర్ల మధ్య జరిగిన వాగ్వివాదాలు దృష్టిలో ఉంచుకొని పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎటువంటి వాగ్వివాదాలు జరగకుండా సమావేశం ప్రశాంతంగా జరిగింది. నర్సీపట్నం మున్సిపాలిటీలోని పలు సమస్యలు, అభివృద్ధి పనులపై చర్చించారు. అనంతరం ఇంజనీరింగ్ శాఖ కార్మికులు చేస్తున్న సమ్మెకు కూటమి వైసీపీ కౌన్సిలర్లు సంఘీభావం తెలిపారు.
అవి చేయలేదా లేకపోతే అవి చేయలేదా? సార్, డాక్యుమెంట్స్ ఏమో చెప్పండి, మాకే తెలియదేమో చెప్తాను. కరెంట్ స్తంభాలు కావాలా లేకపోతే లైట్లు అని మేము అంటుంది. కరెంట్ అయినా లైట్లు అయినా స్తంభాలైనా సార్ పార్లల్గా రెండు ప్యారలల్గా వెళ్ళిపోతుండాలి.
బాబా 4 సంవత్సరాలు ప్యారలల్ ప్యారలల్ చెప్తాను.
నాలుగు పక్కల పార్లల్కి వెళ్తే సరిపోతుంది.
4 సంవత్సరాలు మరి అడిగడిగి 4 సంవత్సరాలు
నేను 40 సంవత్సరాలు చెప్తాను, 40 సంవత్సరాలు చెప్తాను, 40 సంవత్సరాలు చెప్తాను, నేను 4 సంవత్సరాలు చెప్తాను, 40 సంవత్సరాలు చెప్తాను.
కమిషనర్ గారు 2 నెలల క్రితం మన స్పీకర్ గారు 4 కోట్లు ఇచ్చారు కదండి. దానికి అందరికీ ఇన్ని పెంచేశారు, అయిపోయింది. నేను ఏమన్నానంటే తప్పుగా ఏమనలేదు కదా, మీ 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 కూటమి ప్రభుత్వంకే కాకుండా వైఎస్ఆర్ వైపు కూడా మీరు ఏదో ఒకటి మాకు ఇవ్వండి అని అడిగాను.
అబ్బో
అంతేనండి అడిగాను. అడిగానా లేదండి? అడిగాను కదా. అంతేకాని వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళకి అంటే 12వ వార్డు అంటే వైఎస్ఆర్సిపి మాదండి, మా వార్డు. దానికి 8 లక్షలు ఇచ్చారు. మీరు ఇచ్చారా లేదండి? 8 లక్షలు ఇచ్చారు, ఇచ్చేసారు, ఇచ్చారు. ఇస్తే మరి ఇంత 4 సంవత్సరాలు 2 కోట్ల వరకు చేయించిన దాన్ని ఈ రోజు 8 ఉండండి సార్, నాకు చాలా బాధగా ఉంది. అంటే మా వార్డులో వాళ్ళు కూడా వింటారు ఇది, ఈ వీడియో వాళ్ళు కూడా మా వార్డు వాళ్ళు కూడా వింటారు కదా. వాళ్ళు ఇప్పుడు వచ్చి పద్మావతి గారు 8 లక్షలు ఇచ్చారు కాదని అనట్లేదండి. మొన్న 4 కోట్లు పద్మావతి గారు
పద్మావతి గారు ఎవరండి? ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ అమ్మా, నేను ఒక విషయం చెప్తున్నాను. సంవత్సరం అయిందండి, సంవత్సరం అయింది. 4 సంవత్సరాల్లో చేయలేనటువంటి అభివృద్ధి చేస్తున్నాం.
ఇంకా కావాలండి నాకు. పద్మావతి
28 వార్డులకి కూడా సమానంగా ఇస్తున్నాం. ఏది అర్జెంట్ అయితే అది ముందు వర్కులు పెడుతున్నారు.
గారు
ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు ఏమైనా ఖాళీ చేస్తే ఖాళీ చేసి పర్లేదు.
4 సంవత్సరాలు ఇంకా స్పీకర్ గారు నేను తప్పు అనట్లేదండి, నేను తప్పు అనట్లేదు.
1.5 ఇయర్లో 2 ఇయర్స్లో 90% మేము పూర్తి చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా స్పీకర్ గారు 4 సంవత్సరాలు ఉంటారు. ఈ 4 సంవత్సరాలు కూడా మాకు బోర్డు వరకు కావాలంటున్నా నేను.
మేము చేస్తున్నామమ్మా, మేము చేస్తున్నాం.
కావాలి వర్కులు.
మీరు అడిగితే మేము ఇవ్వలేదు.
ఎందుకంటే నేను
మీ వార్డు మీకు ఒకటే, మాకు 28 వార్డులు కూడా స్పీకర్ గారు ఒకటే వార్డు.
అది నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. నేను చెప్తున్నాను కదా, మీ వార్డు మీకు ఒకటే, మాకు 28 వార్డులు ఒకటే వార్డు.
నేను మా వార్డులకి, నా వార్డు అని నేను విమర్శించట్లేదు, నా వార్డుకి ఇవ్వాలని విమర్శించలేదండి. 28 వార్డుకి నేను కూడా చైర్పర్సనే. 28 వార్డులు కూడా వర్కులు అవ్వాలి, కాదని అనట్లేదు. కానీ ఒక్క చిన్నదానికి ఏంటంటే అక్కడ కూర్చున్న చైర్పర్సన్ సుబ్బలక్ష్మి గారు కూడా కాదు, నిమిషాల మీద ఆవిడ మీద నేను కేసు పెడతానండి కూడా అని విమర్శించే ముందు కొద్దిగా గౌరవ మర్యాదలు కూడా లేకుండా మా వార్డులోని నేను మామూలుగా అడిగాను.
ఎవరన్నారు? నేను అడిగేది తప్పు కాదు, గౌరవం మీ మీరు నేర్చుకోండి.
అడిగే దానికే ఉందండి. అడిగితే మీరు ఇచ్చినది మీరు ఇస్తారు, ఇంకా మాకు కావాలి, ఇంకా మిమ్మల్ని అడుగుతాం.
మేము
ఈ 4 ఇయర్స్ మిమ్మల్ని అడుగుతామండి. అలా చిన్నది
ఒక విషయం, గౌరవ మర్యాదల గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ నేర్పే పరిస్థితిలో లేరు. తెలుగుదేశానికి మేము ఫస్ట్ ఉంటాం గౌరవ మర్యాదలు. అంతేగాని ఆ పార్టీ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు గౌరవ మర్యాదలు ఎంత ఇచ్చారో ప్రజలకు కానీ మీడియాకు కానీ ప్రతి ఒక్కరికి తెలుసు.
మిమ్మల్ని అనట్లేదండి.
ఆ సైకో మాటలు అన్నీ ప్రజలందరూ విన్నారు, అవన్నీ కూడా జరిగిపోయి దాని గురించి మేము ఎత్తట్లేదు. గౌరవ మర్యాదలు మా దగ్గర మీరు నేర్చుకోండి, మీ దగ్గర మేము నేర్చుకున్న పరిస్థితిలో లేవు.
స్పీకర్ గారికి మన శ్రీమతి గారికి ఉన్న గౌరవం నేను ఎప్పుడూ కించపరచను.
అది ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం. మేము ఎప్పుడు
మీ వెనకాల తిరిగిన తోకలు ఉన్నాయి కదా, వాళ్ళు అన్నారు అని చెప్తున్నాను.
కాదండి, మీకు ఒక విషయం, మీకు మామూలు కూడా మాకు అవతలిచ్చిన దాన్ని బట్టి ఉంటుందండి.
అది మటుకు గుర్తుంచుకుంటే మంచిది.
మీరు ఇచ్చినటువంటి మాటలు బట్టి మేము ఇస్తాం, అది సందర్భాన్ని బట్టి మాట్లాడతారు అంతే తప్ప. కానీ గౌరవ మర్యాదలు తెలుగుదేశం పార్టీ నుంచే మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
నేను స్పీకర్ గారు.
అవి బిల్లు ఏమైనా అయినాయా వాళ్ళకి బడ్జెట్? అందులో ఏదో కోటి రూపాయలు ఏదో అవినీతి జరిగిందని చెప్పిన మన ఎక్కడ పేపర్లో చదివాను. జరిగిందా? మన మున్సిపాలిటీ తరఫు నుంచి కోటి రూపాయలు అవినీతి ఆ వర్క్లో? అంటే దాంట్లో బడ్జెటే లేదు దానికి. 4.5 కోట్లు 5 కోట్లు వర్క్ చేశారు కాంట్రాక్టరు. ఆ 6 కోట్లు మనము జిఎస్టీ అన్ని కలిపి 6 కోట్లు బిల్లు పంపించాము. బిల్లు అవ్వలేదు. ఆయన కాంట్రాక్టర్ కూడా కోర్టుకు వెళ్ళాడు నాకు తెలిసి, బిల్లు కావాలని చెప్పి. అసలు బడ్జెటే లేదని చెప్పి ఒక నాలుగు అందులో కోటి రూపాయలు అలాగే అవినీతి జరిగింది.
ఇప్పుడు మెయిన్ కాస్ట్ 8 కోట్ల 30 లక్షలు. దానిలో అయితే మనం కోటి 19 లక్షల వరకు వర్క్ చేశాము. కోటి 19 వరకు వర్క్ చేసి బిల్స్ అయితే తయారు చేస్తున్నాం, ఇంకా సబ్మిట్ అయితే చేయలేదు. కానీ దీని మీద in the mean time vigilance and enforcement department వారు వచ్చి వెరిఫై చేయడం జరిగింది. ఆఫ్టర్ వెరిఫికేషన్ వాళ్ళు డ్రైన్స్లో అయితే లోపాలు ఉన్నాయని చెప్పి 15 లక్షల వరకు మనకి ఫైన్ అయితే వేశారు. డిపార్ట్మెంటల్గా మా మీద ఎంక్వైరీ కూడా వేశారు. This is వాస్తవం.
అది కరెక్టే, అంటుంది అదే. అందులో కోటి రూపాయలు ఏమైనా అవినీతి చేయడం జరిగిందా? విజిలెన్స్ రావడం మీ మీద, శ్రీనివాస్ మీద.
సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ కౌన్సిల్లో ఏదైతే ఇంజనీరింగ్ వర్కర్స్ ఇష్యూస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ప్రస్తావించడం జరిగింది. సో దయచేసి మేము ఈ ఇంజనీరింగ్ వర్కర్స్ తరపు నుంచి యాజ్ అ కౌన్సిలర్ గా నేను ప్రభుత్వానికి విన్నవించేది ఒకటేనండి. సో ఇంజనీరింగ్ వర్కర్స్ యొక్క సమస్యల్ని సానుకూలంగా తీసుకొని వారి యొక్క ఏదైతే జీతాలు చాలీ చాలని జీతాలు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అవసరాలకు మించి ఖర్చులు, వారి యొక్క జీతాలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క శ్రమను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని అతి త్వరలో వారికి గుడ్ న్యూస్ చెప్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వీరందరికీ నా యొక్క సంఘీభావం తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ మేము ఇది ఒకటే కౌన్సిల్ తరపు నుంచి మా యొక్క కౌన్సిల్ లో కూడా మేము తెలియజేయడం జరిగింది. సో మా కౌన్సిల్ మొత్తం
గవర్నమెంట్కి ఒక విన్నపం పంపిద్దాం అనుకుంటున్నాం. వీలైతే తీర్మానం కూడా చేయాలనుకుంటున్నాం. గౌరవ స్పీకర్ గారికి కూడా దృష్టికి వెళ్ళింది ఇది. దయచేసి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ అతి త్వరలో వీరి యొక్క సమస్యలను తీరుస్తారని, జీతాలు పెంచుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వాళ్ళకి చాలా ప్రధానమైనటువంటి విభాగం. దాన్ని ఈరోజు వీళ్ళు ఈ విధంగా ధర్నా చేయడం వల్ల, లేకపోతే నిరసన తెలపడం వల్ల ఈరోజు చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలాంటి రాకూడదని చెప్పి ఆ రోజు ముందస్తుగానే మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆప్కో విధానాన్ని కూడా తీసుకొచ్చారు, ఎవరికి సమస్యలు రాకూడదని. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఆప్కో విధానాన్ని రద్దు చేయాలనేటువంటి ఆలోచన కూడా తీసుకొని వస్తుందని చెప్పి తెలిసింది. అలాంటి పరిస్థితి కనుక వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం కూడా వీళ్ళకి అండగా ఉంటారు. ఒక ఇంజనీరింగ్ సెక్షనే కాదు, ఏ విభాగానికి అన్యాయం జరిగినా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఉంటారని, వాళ్ళకి అండగా మేమందరం ఉన్నామని చెప్పేసి భరోసా ఇవ్వడం జరుగుతుంది.
ధర్నా చేసిన రెండవ రోజునే మా నర్సీపట్నం మా కౌన్సిలర్స్ అందరం కూడా మేము స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళడం కూడా జరిగింది. వెళ్ళి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. శాలరీస్ పెంచమని చెప్పాము. అదేవిధంగా స్పీకర్ గారు కూడా మాకు మాట ఇచ్చారు. సీఎం గారితో మాట్లాడి, అలాగే మున్సిపల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి తప్పనిసరిగా శాలరీ గురించి మాట్లాడుతానని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు సీఎం గారు కూడా నిన్న మీటింగ్లో చెప్పడం, ఒక 3-4 రోజులు క్లారిటీ ఇవ్వమని మన మున్సిపల్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వారికి మేము సంఘీభావం తెలుపుతున్నాం కార్మికులందరికీ. అలాగనే ఈరోజు కౌన్సిల్లో కూడా మేమందరం కూడా సంఘీభావం తెలుపుతున్నామని చెప్పేసి కౌన్సిల్లో కూడా పెట్టడం జరిగింది, తీర్మానం కూడా చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ విభాగం వారు సమ్మె చేయడం చూస్తున్నాము. ఆ సమ్మెకు నర్సీపట్నం జనసేన తరఫున మేము కూడా మద్దతు తెలపడం జరిగిందండి. వాళ్ళు మన మున్సిపాలిటీకి, రాష్ట్రానికి ఎంత ముఖ్యమైనదో మన అందరికీ తెలుసు. వాళ్ళు 24/7 ఒక టైం లిమిటెడ్ లేకుండా కేవలం 13,000 జీతంతోనే ఇప్పటి వరకు పని చేయడం జరిగింది. వాళ్ళ డిమాండ్లు చాలా న్యాయపరమైనవని మేము జనసేన తరపున భావిస్తూ వాళ్ళకి మేము వాళ్ళకి మద్దతు తెలపడం జరిగిందండి. వాళ్ళకి ప్రభుత్వం న్యాయం చేస్తుందని జనసేన తరఫున కోరుతున్నామండి. అదేవిధంగా ఈరోజు కౌన్సిల్లో నర్సీపట్నంలో తీవ్రంగా ఉన్న కుక్కల సమస్య గురించి మేము లేవనెత్తడం జరిగింది. ఈరోజు చూస్తున్న మా వార్డుకు వచ్చేసరికి 9వ వార్డులో కుక్కల పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. మాకు స్కూళ్ళు, కాలేజీలు, మా వార్డు అంతా నిత్యం ఇటు కాంప్లెక్స్ నిత్యం రద్దీతో ఉండే ఏరియా. ప్రజలు ఎంత ఉన్నారో దానికి మించి కుక్కలు కూడా ఉన్నాయి. దానివల్ల ఇటు పెద్దలు పిల్లలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి పడుతున్నారు, ఎదుర్కొంటున్నారు. వారికి సమస్య గురించి ఈరోజు మున్సిపాలిటీలో మేము లేవనెత్తడం జరిగింది. ఈ రోజే కాదు, మేము గెలిచిన 4 సంవత్సరాల నుంచి పలుమార్లు లేవనెత్తడం జరిగింది. గత ప్రభుత్వంలో దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత త్వరగా తీసుకుంటాము, ఈ చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. త్వరగా చర్యలు తీసుకుంటారని కూటమి ప్రభుత్వం తరఫున ఆశిస్తున్నామండి.
నా పేరు మురళీకృష్ణ. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జేఏసీ పిలుపు మేరకు మా 12వ రోజు సమ్మె నిరసనగా తెలుపుతున్నామండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపల్ ఆఫీసులో కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. కౌన్సిలర్లందరికీ మా నిరసన తెలుపడానికి మొత్తం మా ఇంజనీరింగ్ కార్మికులు మొత్తం మా water tank, CBM compound water tank దగ్గర నుంచి బైక్ ర్యాలీగా మేమందరం మా మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి కౌన్సిలర్కి మా తాలూకు డిమాండ్ నోటీస్ ఇచ్చి మా తరపున పార్టీలకు అతీతంగా మా తరపున ప్రభుత్వానికి మా యొక్క గోడును వినిపించుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరికి మా పత్రికా ప్రకటన ద్వారా మేము తెలియ.